నమస్తే, welcome to Wise Monkeys Media. నేను మీ కేవి. raj tarun lavanya కేసులో అనేక రకాల ట్విస్టులు వెలుగులోకి వస్తున్నాయి. గత కొద్ది రోజుల క్రితం లావణ్య నటుడు raj tarun పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన విషయం పెద్ద సంచలనంగా మారింది, దుమారాన్ని రేపింది. raj tarun తనతో మాట్లాడడం లేదని, తనను పట్టించుకోవడం లేదని, అంతేకాకుండా వివాహం కూడా చేసుకుని అబద్ధం చెప్తున్నాడంటూ కూడా లావణ్య పలు ఆరోపణలు చేశారు. ఇక ఈ క్రమంలోనే ఈ కేసు కోర్టులో నడుస్తూ ఉండగా కోకాపేటలోని వారి కుమారుడి ఇంటికి raj tarun తల్లిదండ్రులు ఉండడానికి వచ్చారు. దీంతో లావణ్య వారిని ఇంట్లోకి రానివ్వలేదని, గేటు బయటే ఉంచేసిందని raj tarun తల్లిదండ్రులు ఆరోపణలు చేశారు. దీనిపై లావణ్య కూడా స్పందించారు. raj tarun తల్లిదండ్రులు 15 మందితో కలిసి వచ్చి తనపై దాడి చేసినట్టుగా చెప్పుకొచ్చారు. జుట్టు పట్టుకొని గేటు వద్దకు లాక్కొచ్చారంటూ కూడా ఆరోపణలు చేశారు. అంతేకాకుండా raj tarun కి బిగ్ బాస్ బ్యూటీ అరియానాతో సీక్రెట్ గా రిలేషన్ కొనసాగిస్తున్నాడు అంటూ లావణ్య సంచలన ఆరోపణలు చేశారు. ఇక అరియానాతో ఎఫ్ఐఆర్ కారణంగానే తనకు దూరం అయ్యాడని కూడా లావణ్య చెప్తోంది. దీని గురించి చర్చ జరుగుతూ ఉండగానే లావణ్య మరో సంచలన వీడియోను రిలీజ్ చేసింది. ప్రస్తుతం నెట్టింట ఈ వీడియో వైరల్ అవుతోంది. ఇక ఈ వీడియోలో raj tarun తల్లిదండ్రుల వద్ద lavanya raj tarun జంటగా ఆశీర్వాదం తీసుకుంటున్నట్టు మనకు కనిపిస్తోంది. అంతేకాదు, అందరూ ఎంతో సంతోషంగా నవ్వుతూ కనిపించారు. దీంతో వీడియో ప్రస్తుతం వైరల్ గా మారిపోయింది. అయితే ఇది పాత వీడియోనా కొత్తదా అనేది మాత్రం ఇంకా క్లారిటీ అయితే రాలేదు. అరియానా వల్లనే తామిద్దరం విడిపోయామని లావణ్య అయితే చెప్తోంది. ఈ వార్తలపై raj tarun కానీ అరియానా కానీ ఇంతవరకు అసలు ఎలాంటి స్పందన స్పందించలేదు. వీరి విషయంలో రోజుకో ట్విస్ట్ బయటపడుతోంది. ఇదిలా ఉంటే ఈ గొడవకు ముగింపు పలకాలను కూడా raj tarun నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోని ఈ గొడవ నేపథ్యంలో raj tarun లావణ్యతో కలిసి డీలింగ్ సెట్ చేసుకుంటున్నారు అనే సమాచారం కూడా ఉంది. తనకు 10 కోట్లు ఇవ్వాలని లావణ్య డిమాండ్ చేస్తోందని వార్తలు కూడా వైరల్ అవుతున్నాయి. ఇక ఈ క్రమంలోనే raj tarun 10 కోట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. 10 కోట్లు ఇచ్చి లావణ్యతో ఈ గొడవకు ముగింపు పలకాలని కూడా నిర్ణయం తీసుకున్నానని ఓ టాక్ వినిపిస్తోంది. మరి ఈ విషయం పైన మరింత సమాచారం అయితే తెలియాల్సి ఉంది. అసలు వీరిద్దరి మధ్య ఏం జరుగుతోంది, ఏం జరిగింది అనేది మీ అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.